రేణిగుంట ప్రాథమిక ఆరోగ్య కేంద్రం పరిధిలో ఆదివారం నిర్వహించనున్న పల్స్ పోలియో కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ సద్వినియోగం చేసుకుని విజయవంతం చేయాలని, అందుబాటులో 40 పోలింగ్ బూత్లను రేణిగుంట మండలంలో ఏర్పాటు చేసినట్లు ప్రాథమిక కేంద్రం వైద్య అధికారి డాక్టర్ చక్రపాణి అన్నారు.
23వ తేదీల్లో అంటే ఆదివారము, సోమవారం, మంగళవారం పల్స్ పోలియో కార్యక్రమం జరుగుతుంది. ముఖ్యంగా మన రాష్ట్రంలో మొత్తం జరుగుతుంది. మన రేణిగుంట మండలంలో కూడా అదేవిధంగా జరుగుతుంది. 21వ తేదీ ఆదివారము బూతులో ప్రతి ఒక్క పిల్లోడికి చుక్కలు వేస్తారు. మాకు రేణిగుంట మండలంలో మనం 40 బూతులు అరేంజ్ చేస్తున్నాము. ఈ 40 బూతులు వాళ్ళ ఇంటి దగ్గర ఎవరికైతే ఉందో ఆ దగ్గరలోనే పల్స్ పోలియో బూత్ ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా 5 సంవత్సరాల లోపల ఉన్న పిల్లలందరికీ కూడా పోలియో చుక్కలు వేయించాలి. ఒకవేళ ఎవరైనా సరే ఈ ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతంకి వెళ్తే అక్కడ కూడా పోలియో చుక్కలు వేయించుకోవచ్చు. ఒకవేళ ఆ రోజు ఆదివారం కుదరకపోతే సోమవారం, మంగళవారం కూడా పోలియో చుక్కలు వేస్తారు. ఇంటి దగ్గర వేస్తారు, బూత్లో వేస్తారు, గవర్నమెంట్ హాస్పిటల్లో వేస్తారు. ఇది మేము ఆ 3 రోజులు ఎక్కడా కూడా ఒక్క పిల్లోడు కూడా మిస్ కాకుండా మేము పర్యవేక్షిస్తూ ఉంటాం. కాబట్టి ఆశాలు, ఏఎన్ఎంలు, అంగన్వాడీలు, సూపర్వైజర్లు, డాక్టర్స్ అందరూ కూడా ఈ 3 రోజులు పల్స్ పోలియో కార్యక్రమం మీద పనిచేస్తుంటారు. ప్రతి ఒక్కరూ కూడా ఈ పల్స్ పోలియో కార్యక్రమాన్ని వినియోగించుకొని ఈ ప్రోగ్రాంను విజయవంతం చేయాల్సిందిగా కోరుచున్నాము.